రావు గారికి, దేవస్థానం చైర్మన్ రామారావు వారి కమిటీకి, మరి ఆర్యవైశ్య పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పొట్టి శ్రీరాములు గారు మరి మద్రాసు రాష్ట్రంలో అక్కడ జన్మించి మరి దాదాపుగా ఆయన బ్రిటిష్ మనకు స్వాతంత్రం రాకముందు రెండు సార్లు, తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు సార్లు, ఐదోసారి తెలుగు రాష్ట్రం కోసం మరి నిరాహార దీక్ష చేసి యాభై ఎనిమిది రోజులు మరి కఠోర నిరాహార దీక్ష చేసి మరి ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు. ఆయన అసలు భాషను వెంటనే మరి కేంద్ర ప్రభుత్వం ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు మరి రాష్ట్రంలో ఉండే ఉద్రిక్త పరిస్థితులు గుర్తించి మరి సపరేట్గా తెలుగు రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రకంగా చూస్తే మరి పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి ఆ త్యాగం వల్ల మన భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడేదానికి పితామహుడు పొట్టి శ్రీరాములు గారు. మరి అటువంటి పొట్టి శ్రీరాములు గారి కార్య ఆయన జయంతిని కానీ ఆయన వర్ధంతి కానీ ప్రభుత్వం మరి పరిగణలోకి తీసుకొని తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ కార్యక్రమంలో చేర్పించి ఆయన సరైనటువంటి మరి సరైనటువంటి బాధ్యతలు, సరైన గౌరవం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ కూడా మరి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ, అట్లానే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడే దేశానికి ముఖ్యుడైనటువంటి పొట్టి శ్రీరాములు గారు, వీరంతా మన వైశ్య బిడ్డలు. మరి వీళ్ళందరినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి వారికి తగిన గౌరవం ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మరి పొట్టి శ్రీరాములు గారి జయ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు పూర్తి వెంకటేశ్వర గారికి, అమ్మవారి గుడి ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారికి, మరి కొత్తగా వాసవి క్లబ్ అధ్యక్షుడిగా ఉన్న భవనాసి తేజ గారికి, మరి నాగేశ్వరరావు గారికి, సీతయ్య గారికి, బాలా బాలా గారికి,
కోదండరాం
మరి మరి అమ్మ రామాలయం ప్రెసిడెంట్ బచ్చు రామారావు గారికి, వల్లంకేశ్వర గారికి, శ్రీనివాస మరి మహారాజ్ శ్రీనివాసరావు గారికి, రంగా సత్యం గారికి, మరి మన వాసవి క్లబ్ గవర్నరు నాగేశ్వరరావు మేడ నాగేశ్వరరావు గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా వారి అందరికి కూడా ధన్యవాదాలు. మరి పొట్టి శ్రీరాములు గారు యాభై ఆరు రోజులు మరి ఆ రోజు దీక్ష చేసి అసలు గారు ఆ దీక్ష మరి ఆయన చనిపోయిన తర్వాత మనకి ప్రత్యేక రాష్ట్రం తెలుగు రాష్ట్రం అనేది ప్రత్యేకంగా వచ్చింది. మరి ఆయన ఆయన మర్చిపోకోకుండా ప్రతి సంవత్సరం కూడా జయంతి, మా వర్ధంతి రెండు కార్యక్రమాలు కూడా అన్ని అన్ని కమ్యూనిటీలు చేయాల్సింది ఓన్లీ ఆర్యవైశ్యులు చేస్తున్నారు. కనుక అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా క్యాస్ట్ ఫీలింగ్ లేదు ఆయనకి. మరి మనకి ప్రత్యేక రాష్ట్రం, ప్రత్యేక భాష తీసుకొచ్చిన నాయకుడు, మనందరికీ తీసుకొచ్చిన మరి జాతిపిత మహాత్మా గాంధీ మనందరికీ తీసుకొచ్చిన రాష్ట్రం మరి ప్రత్యేక దేశం. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని మరి ఈ రోజున ప్రత్యేకంగా ఏంటంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఈ రోజున ఆత్మాహుతి సందర్భ మరి ఆత్మాహుతి కార్యక్రమాన్ని రాష్ట్ర కార్యక్రమంగా పెట్టినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ కార్యక్రమాన్ని అక్కడి దాకా తీసుకుపోయి మరి ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి ఆయన మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి, ఎంపీ లావుకృష్ణ గారికి అందరికి కూడా మరి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారు ఒక ఇలానే కాదు మా ఆర్య ఆర్యవైశ్యులకి అండగా ఉంటూ మరి మా నా రాష్ట్రంలో మరి మంత్రి పదవి కూడా ఇచ్చాడు మనకి. కనుక ఆయనకి ఎప్పుడు కూడా మన అందరం కూడా అండదండగా ఉండాలని చెప్పేసి ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం కదలమాకండి, ఫోటో తీసుకో.